Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. చెర్రీ నక్షత్రం మెడలో తాళి కట్టడంతో అందరూ కూడా షాక్లో ఉంటారు. ఒరే చెర్రీ, పిచ్చి పట్టిందారా నీకు? నువ్వు భూమి మెడలో తాళి కట్టకుండా నా మెడలో తాళి కట్టావేంట్రా అని చెప్పి నక్షత్ర చెర్రీని అడుగుతూ ఉంటుంది. నేను ప్రేమించింది నిన్ను నక్షత్ర, నిన్ను కాదని నేను భూమి మెడలో ఎలా తాళి కడతాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నువ్వు నన్ను ప్రేమించటం ఏంట్రా? నీకు పిచ్చి పట్టిందా ఏంటి? నువ్వు అసలే అమ్మాయిలు పిచ్చోడివి, నీకు అమ్మాయిలపై ఉన్న వ్యామోహంతో నా జీవితాన్ని నాశనం చేశావురా అని చెప్పి నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర ఏడ్చుకుంటూ అపూర్వ దగ్గరకు వెళ్ళి మమ్మీ మమ్మీ అని చెప్పి అపూర్వను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. బావా, చెర్రీని బ్రతకనివ్వకు బావా, వాడు చూసావా ఎంత మోసం చేశాడో, ఎంత ద్రోహం చేశాడో, నమ్మక ద్రోహం చేశాడు బావా, వాణ్ణి చంపే బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కోపంగా గన్ను తీసుకుని వస్తాడు. చెర్రీకి గన్ గురి పెడతాడు. ప్లీజ్ అన్నయ్య, నా కొడుకుని ఏం చెయ్యొద్దన్నయ్య, వదిలిపెట్టన్నయ్య అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. అమ్మ మీరా, ఇక నీకు కొడుకు అనేవాడు లేడనుకో అమ్మా, వీడు ఎంత మోసం చేశాడో చూసావు కదా, భూమి మెడలో తాళి కట్టరా అని చెప్తే నక్షత్రం మెడలో తాళి కట్టాడమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అన్నయ్య, భూమి నీ కూతురే, నక్షత్ర కూడా నీ కూతురే అన్నయ్య, ఎవరి మెడలో తాళి కడితే ఏంటన్నయ్య, నువ్వు చెర్రీని అల్లుడు కావాలనుకున్నావు, ఇప్పుడు చెర్రీ నీకు అల్లుడయ్యాడు కదా, ఇప్పుడు చెర్రీని చంపేస్తే చెర్రీ ప్రాణాలు పోతాయన్నయ్య, నీ కూతురు జీవితం నాశనం అయిపోతుంది, ఒక్కసారి ఆలోచించన్నయ్య అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. లేదమ్మా మీరా, వీడు క్షమించరాని తప్పు చేశాడు, అందర్నీ భూమి మెడలో తాళి కడుతున్నట్టు నమ్మించి మోసం చేశాడమ్మా, వీడిలాంటోడు బ్రతకటానికి వీల్లేదు, నా కూతురు జీవితం నాశనమైనా పర్వాలేదు, వీడు చావాల్సిందే అని శరత్చంద్ర చెర్రీకి గన్ గురిపెట్టి షూట్ చేయబోతూ ఉండగా గగన్ వచ్చి శరత్చంద్ర చేతిని గట్టిగా పట్టుకుంటాడు. రే గగన్, నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి? నా చెయ్యి వదలరా, ఈరోజు నా చేతిలో ఈ చెర్రిగాడు చచ్చాడేరా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. వాడు నా తమ్ముడు, వాడి వరకు ఏదైనా ప్రమాదం రావాలంటే నన్ను దాటి వెళ్ళాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నీకు నిన్నే చెప్పాను, వాడు నా మేనల్లుడు, నా మేనల్లుడు తర్వాతే నీకు తమ్ముడు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మేనల్లుడిని ఎవరైనా చంపుకుంటారా? తన రక్తాన్ని ఎవరైనా చిందించాలని చూసుకుంటారా? మూర్ఖుళ్లాగా బిహేవ్ చేస్తున్నావు శరత్చంద్ర అని చెప్పి గగన్ అంటాడు. ఎవడ్రా మూర్ఖుడు, నేనా మూర్ఖుడిని అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక భూమి శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, ప్లీజ్ నాన్న, నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని ఏ కోరిక కోరలేదు, చెర్రీ తెలుసో తెలియకో తప్పు చేశాడు, చెర్రీని క్షమించండి నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర, అమ్మ భూమి లేమా పైకి లే అని చెప్పి అంటూ ఉంటాడు. భూమి పైకి లేచిన తర్వాత, ఒరే చెర్రీ, నా కూతురు అడిగింది కాబట్టి ఈరోజు నేను నీకు క్షమాభిక్ష పెట్టాను, లేకపోతే ఈరోజు నీ చావు నా చేతుల్లో తథ్యం అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు.
ఇక శరత్చంద్ర కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. నక్షత్ర ఏడుస్తూ ఉంటే అపూర్వ నక్షత్రం తీసుకొని లోపలికి వెళ్తుంది. ఏంటో మా అమ్మాయి ఒక ప్లాన్ వేస్తే మరో ప్లాన్ జరిగింది, ఇప్పుడు నక్షత్ర జీవితం ఏంటో అని చెప్పి గోరింటాకు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మీరా కూడా ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక గగన్ చెర్రీ దగ్గరకు వెళ్ళి, ఒరే చెర్రీ, నువ్వు భూమి మెడలో తాళి కడతావనుకున్నాను, సడన్గా ఏంట్రా అంత పెద్ద ట్విస్ట్ ఇచ్చావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నా అన్నయ్య కాబోయే భార్య మెడలో నేనేలా తాళి కడతా అనుకున్నావన్నయ్య, భూమి ఎప్పటికీ నీకు మాత్రమే సొంతం అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. సారీరా చెర్రీ, నీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోవడం ఏంటన్నయ్య, నువ్వు ఎప్పుడూ కూడా కరెక్ట్గానే ఉంటావు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఒరే చెర్రీ, ఈ అన్నయ్య గురించి ఆలోచించి నువ్వు ఆ రాక్షసి నక్షత్ర మెడలో తాళి కట్టావు, నీ జీవితం ముందు ముందు ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి గగన్ అంటాడు. అన్నయ్య నువ్వేం బాధపడకు, నక్షత్రని ఆ అపూర్వని ఇద్దరిని ఒక్క ఆట ఆడుకుంటాను, చూస్తూ ఉండు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమారా, నీకు నిజంగా అంత సీన్ ఉందా అని గగన్ అడుగుతూ ఉంటే, ఉందో లేదో నువ్వే చూస్తావులే అన్నయ్య అని చెప్పి చెర్రీ కామెడీగా చెప్తూ ఉంటాడు. భూమి ఇలారా అని చెప్పి చెర్రీ పిలుస్తూ ఉంటాడు. ఇక భూమి కూడా గగన్ చెర్రీల దగ్గరకు వస్తుంది. అన్నయ్య నీ చెయ్యి ఇలా ఇవ్వు అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక గగన్ చేతిని చెర్రీ తీసుకొని భూమి చేతిని తీసుకొచ్చి గగన్ చేతిలో పెడతాడు. ఈ భూమి ఎప్పటికీ నీదే అన్నయ్య, ఈ భూమికి నీకు మాత్రమే పెళ్లి జరుగుతుంది, 6 నూరైనా 100 ఆరైనా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. లేదురా, నేను అసలు భూమిని పెళ్లి చేసుకోను, భూమి నన్ను ఇల్లరికం రమ్మంటుంది, నేను ఇల్లరికం ఎందుకు వస్తానరా అని చెప్పి గగన్ అంటాడు. త్వరలోనే అన్నీ కూడా సర్దుకుంటాయన్నయ్య, ఆ రోజు భూమికి నీకు పెళ్లి జరుగుతుంది, నేనే దగ్గరుండి జరిపిస్తాను, నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు నా భార్య నక్షత్ర కూడా మీ ఇద్దరి పెళ్లి జరిపిస్తుందన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక చెర్రీ మాటలకు భూమి నవ్వుతూ ఉంటే భూమిని చూసి ముభావంగా మొహాన్ని అదోలా పెట్టుకొని గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. సరేరా చెర్రీ, నేను ఇక్కడ ఎక్కువ సమయం ఉండటం కరెక్ట్ కాదు, మీ వాళ్ళ కోపం వస్తుంది, నేను వెళ్తాను అని చెప్పి గగన్ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీస్ ఆఫీసర్ దగ్గర ఉన్న భూమి వాళ్ళ తమ్ముడు శివ, రౌడీలు నా వెంట పడుతున్నారు, నన్ను సేవ్ చేయండి సార్ అని చెప్పి పోలీసు వాళ్ళను అడుగుతూ ఉంటాడు. సరే మీ ఇల్లు ఎక్కడో చెప్పు, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాం అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. మాది ఈ ఊరు కాదు సార్, మా చెల్లెలు భూమిని వెతుక్కుంటూ నేను సిటీకి వచ్చాను, నా చెల్లెలు భూమి ఎక్కడ ఉందో నాకు తెలియదు సార్, కానీ ఈ రౌడీలు నన్ను చంపాలని చూస్తున్నారు అని చెప్పి భూమి తమ్ముడు శివ చెప్తూ ఉంటాడు. అయితే మరి ఇప్పుడు నువ్వెక్కడికి వెళ్తావు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటాడు. తెలియదు సార్ అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. వీడు అమాయకుల్లా ఉన్నాడు, వీడిని ఇప్పుడు ఇలా వదిలేస్తే రౌడీల చేతుల్లో ప్రాణాలు వదిలేలా ఉన్నాడు, వీడిని ముందైతే స్టేషన్కు తీసుకెళ్ళి వీడి గురించి ఆరా తీద్దాం అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకొని, సరే నాతో పాటు స్టేషన్కి తీసుకెళ్తాను పద అని చెప్పి అంటూ ఉంటే ఇంకా శివ కూడా పోలీస్ జీబీకి కూర్చుంటాడు. ఇక పోలీస్ ఆఫీసర్ శివాని తీసుకొని స్టేషన్కి వెళ్తాడు. మీ దేవురు, నీ పేరేంటి కాస్త చెప్పు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటాడు. నా పేరు శివ, మా అక్క పేరు భూమి, మా అమ్మ నాన్నలను రౌడీలు చంపేశారు సార్. మా అక్కను వెతుక్కుంటూ నేను వచ్చాను. మా అమ్మ నాన్నలు మా అక్కకు ఈ గిఫ్ట్ ఇవ్వమని చెప్పారు. ఇది ఎలాగైనా సరే మా అక్కకు చేర్చాలని మా అమ్మ నాన్నల ఆఖరి కోరిక అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఏది అది ఇలా ఇవ్వు, దానిలో ఏమైనా మీ అక్కకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయేమో తెలుసుకొని నిన్ను మీ అక్క దగ్గరికి పంపిస్తాను అని పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే నేను ఇవ్వను అని చెప్పి శివ అంటాడు. మరి నువ్వు మీ అక్క దగ్గరికి వెళ్ళవా అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే వెళ్తాను అని చెప్పి శివ చెప్తాడు. అయితే మీ అక్కకు సంబంధించిన ఏదో ఒక ఆధారం దాంట్లో ఉంటుంది బాబు, అది ఇలా ఇవ్వు, నేను చెక్ చేస్తాను అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటే శివ తన దగ్గర ఉన్న టెడ్డీ బేరు సంచిని పోలీస్ వాళ్ళకి ఇస్తారు. పోలీస్ వాళ్ళు టెడ్డీ బేర్ని చెక్ చేస్తూ ఉంటే టెడ్డీ బేర్కి ఒక పౌచ్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పౌచ్ ఓపెన్ చేస్తే ఇందులో ఏమైనా ఆధారం దొరకవచ్చు అని చెప్పి టెడ్డీ బేర్ పౌచ్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. అందులో ఒక రికార్డర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ రికార్డర్ని పోలీసు వాళ్ళు ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. అందులో శోభచంద్ర చనిపోయే ముందు అపూర్వ మాట్లాడిన మాటలన్నీ కూడా రికార్డ్ అయి ఉంటాయి. అది చూసి పోలీస్ ఆఫీసర్ షాక్ అవుతాడు. శోభచంద్ర గారు ఇన్ని రోజులు ప్రమాదవశాత్తు చనిపోయారని అందరూ కూడా అనుకుంటున్నారు. కానీ శోభచంద్ర గారిని చంపింది ఎవరో అనుకుంటా, వాళ్ళు ఎవరో ఖచ్చితంగా కనిపెట్టాల్సిందే. ఈ విషయం గురించి ముందు శరత్చంద్ర గారికి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటాడు. వెంటనే శరత్చంద్రకు ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. అదే సమయంలో శరత్చంద్ర భూమితో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ భూమి, చెర్రీ నీ మెడలో తాళి కట్టకుండా నక్షత్ర మెడలో తాళి కట్టాడు. వాడు మోసం చేశాడు, ద్రోహం చేశాడు. నువ్వేం బాధపడకమ్మా, చెర్రీ కంటే మంచివాడిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను. నీ మనసులో ఇంకేదైనా ఉంటే చెప్పమ్మా, నువ్వు ఇలా మౌనంగా ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నానమ్మా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక భూమి ఏం మాట్లాడదు. ఆ టైంలో శరత్చంద్ర ఫోన్కి పోలీస్ వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు. శరత్చంద్ర ఫోన్ తన రూమ్లో ఉండటం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయడు. చా, శరత్చంద్ర గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఈ ఆధారం తీసుకొని డైరెక్ట్గా ఇంటికే వెళ్తే ఏమైనా నిజాలు తెలియొచ్చు అని చెప్పి పోలీసు వాళ్ళు మనసులో అనుకుంటారు. ఇక అప్పుడే సెల్లో ఉన్న ఖైదీలందరికీ కూడా కానిస్టేబుల్ భోజనం తీసుకొచ్చి పెడుతూ ఉంటాడు. ఏయ్, నువ్వు అన్నం తిన్నావా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ శివాని అడుగుతూ ఉంటాడు. 2 రోజులైంది సార్ అన్నం తినక అని శివ చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్ ఇతనికి కూడా భోజనం ఇవ్వండి అని ఎస్ఐ చెప్తాడు. ఇక కానిస్టేబుల్ శివ కూడా భోజనం ఇస్తాడు. శివ భోజనం చేస్తూ పోలీస్ స్టేషన్లో కింద కూర్చొని ఉంటాడు. ఆ సమయంలో పోలీస్ స్టేషన్లో టీవీ రన్ అవుతూ ఉంటుంది. ఆ టీవీలో భూమి నాట్య ప్రదర్శన కనిపిస్తూ ఉంటుంది. ఇక శివ భోజనాన్ని మధ్యలోనే వదిలేసి భూమక్క భూమక్క అని చెప్పి టీవీ దగ్గరకు వెళ్తాడు. పోలీస్ ఆఫీసర్ శివాని చూసి శివ దగ్గరకు వెళ్ళి ఈ టీవీలో కనిపిస్తున్న వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటే తనే మా అక్క భూమి అని చెప్పి శివ పోలీస్ ఆఫీసర్కి చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి శరత్చంద్ర గారి కూతురు కదా, ఓహో శరత్చంద్ర గారి కూతుర్ని వెతుక్కుంటూ ఇతను వచ్చినట్టున్నాడు. వీడు భోజనం చేయటం పూర్తవగానే వీడిని తీసుకొని శరత్చంద్ర గారి ఇంటికి వెళ్ళాలి, శరత్చంద్ర గారికి నిజం తెలిసేలా చేయాలి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటాడు. త్వరగా భోజనం చేయి, మీ అక్క దగ్గరకు నేను తీసుకెళ్తాను, మీ అక్క నాకు తెలుసు అని పోలీస్ ఆఫీసర్ శివాకి చెప్తూ ఉంటే, మా అక్క మీకు తెలుసా, అయితే నేను తర్వాత అన్నం తింటాను, ముందు నన్ను మా అక్క దగ్గరకు తీసుకెళ్ళండి అని చెప్పి శివ అంటాడు. సరే పద వెళ్దాం అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటాడు. ఇక పోలీస్ ఆఫీసర్ శివాని తీసుకొని శరత్చంద్ర ఇంటికి వెళ్ళి శరత్చంద్ర గారు, శరత్చంద్ర గారు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర బయటికి వస్తాడు. అపూర్వ నక్షత్ర ఏడుస్తూ ఉంటే నక్షత్రను ఓదారుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర బయటికి వచ్చి ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సార్ ఇతనెవరో మీకు తెలుసా అని చెప్పి శివాని చూపించి అడుగుతూ ఉంటారు. నేను ఎప్పుడూ ఇతన్ని చూడలేదు సార్ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అప్పుడే భూమి కూడా బయటికి వస్తుంది. శివ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వెళ్ళి భూమి అక్క అని చెప్పి భూమిని హగ్ చేసుకుంటాడు. శివ ఎలా ఉన్నావురా నువ్వు, అమ్మ నాన్న ఎలా ఉన్నారు అని భూమి శివాని అడుగుతూ ఉంటుంది. అమ్మ నాన్న చనిపోయారక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. అమ్మ భూమి ఇతను నీకు తెలుసా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నేను చిన్నప్పుడు ఒకరికి దొరికానని చెప్పాను కదా నాన్న, వాళ్ళు ఎవరో కాదు శివ వాళ్ళ అమ్మ నాన్ననే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు ఇతను మా అమ్మాయి భూమికి తెలుసంట అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇతన్ని రౌడీలు తరుముతుంటే నేను సేవ్ చేశాను శరత్ చంద్ర గారు, ఇతని దగ్గర కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి, ఆ ఆధారాలు ఏంటో తెలిస్తే మీరు షాక్ అవుతారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏంటి ఆ ఆధారాలు అని శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. శోభచంద్ర గారు అనుకోకుండా ప్రమాదవశాత్తు చనిపోలేదు, ఎవరో కావాలని ప్రీ ప్లాన్గా మర్డర్ చేశారు శరత్ చంద్ర గారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే శరత్ చంద్ర భూమి షాక్ అవుతారు. ఏంటి ఎస్ఐ గారు మీరు మాట్లాడేది అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవును నేను చెప్పేది నిజమే, కావాలంటే ఈ రికార్డర్ చూడండి, రికార్డర్లో శోభచంద్ర గారి మాటలతో పాటు ఇంకొకరి మాటలు కూడా ఉన్నాయి. వాళ్ళు శోభచంద్ర గారిని చంపేస్తున్నట్టు ఈ రికార్డర్లో రికార్డ్ అయ్యాయి శరత్చంద్ర గారు అని పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటే శరత్చంద్ర రికార్డర్ని తీసుకుని రికార్డ్ వింటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అది అపూర్వ వాయిస్ అని శరత్చంద్రకు తెలిసిపోనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.